ప్రధాని సగం పోయినాయి ఉన్న సగంలో ఉంట ప్రతి వారంలో పిల్లలు నిలు కొట్టి చూస్తే కౌన్స్లర్లు కొద్దిమంది కొద్దిమంది కౌన్స్లర్లు కొద్ది మంది నాయకులు ఇల్లని ఇంతవరకు ఇల్లు వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి దీనిపై విచారణ జరిపించాలి వీరిని తొలగించాలి వీరికి ఇవ్వకుండా చూడాలని మేము కోరుతున్నాము ఎట్టి పరిస్థితిలో దీన్ని ఆమోదిస్తే ఇదే మున్సిపాలిటీ ముందు కలెక్టర్ ఆఫీసు ముందు మేము నిరాళించుకు పిలుపునిస్తాము ఎట్టి పరిస్థితితో అనులకు వేధోలకు దృశ్య వాళ్ళకు ఇల్లు కోల్పోయిన వాళ్ళకి వేధోలకు ఇవన్నీ మేము సంతోషిస్తాం మీకు ధన్యవాదాలు చెప్తాం మీకు వచ్చి కూడా చాలా హ్యాపీ అభినందనలు చెప్తాం గవర్నమెంట్ మేము గట్టిన ట్యాక్స్ నుంచి ఈరోజు ఇవి ఇస్తున్నారు ఎవరు మీ ఇంట్లో మీరు సొంతంగా ఇచ్చుకుంటే లేదని తిప్పుకోండి సొంతంగా ఇచ్చుకునే కానీ లిస్టులో మీరు ఉన్న లిస్టు మొత్తంలో లీడర్ గా ఇచ్చాను లీడర్ ఎక్కడ ఉండాలి ఒకరికి ఆదర్శంగా ఉండాలి మేము పొద్దున నేను ప్రోత్సాహంగా ఉంటుందంటే నేను ఏది ఏదైనా లబ్ధి పొందకుండా ప్రజల సేవ చేయాలి అంతేగాని నువ్వు లబ్ధి పొంది ఇల్లు తీసుకొని ఐదు లక్షల ఏది బీసీ లోన్లు తీసుకొని ఎస్టీ లోన్లు తీసుకొని కాంట్రాక్టర్లు చేసి మళ్ళీ నేను ఇంకా మీరు ఇలా చేస్తారు ఇవి మేము నడుస్తుంది పోరాటం చేయడానికి మేము నడుస్తుంది I just know